Hi friends, welcome to ANATI EENATI RUCHULU. Video చేసి ఛానల్ అయింది, సారీ ఫర్ that. ఈరోజు నేను ఈజీగా, సింపుల్గా, క్విక్గా అయ్యే కూర కారాన్ని చూపిస్తాను. నేను మా అమ్మమ్మ ఎలా తయారు చేసిందో మేము చిన్నప్పటి నుంచి చూసి చూసి ఉన్నాం కాబట్టి ఇప్పుడు మీకు ఎలా చేయాలో సింపుల్గా చెప్తాను. ఒకవేళ ఇన్ కేసు ఇంట్లో కానీ కూర కారం అయిపోతే మీరు ఈజీగా బయట నుంచి తెచ్చుకున్న కారంతో అయినా సింపుల్గా చేసుకునే విధంగా కొంచెం తక్కువ కొలతలతో చెప్తాను చూడండి. ఎండుమిరపకాయలతో చేసుకునేలాగైతే కారం ఆడించుకుని కొన్ని ఘాటుకాయలు, కొన్ని కలర్ కాయలు తీసుకోవాలండి. క్వాంటిటీ అయితే కేజీకి చెప్తున్నాను నేను, లేదు అంటే హాఫ్ కేజీకి ఈజీగా చెప్తాను. నెక్స్ట్ దీనికి కావలసిన పదార్థాలు ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఉప్పు, కల్లుప్పు అండి ఇది కల్లుప్పు, తర్వాత వెల్లుల్లిపాయలు. మనం కొంచెం కొద్దిగా ఆవాలు కానీ వంటలు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఆవాలు ఆప్షనల్ ఇవి. ఇవన్నీ మనం దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. నేను కారం ఆల్రెడీ తీసుకున్నానండి. ఇది ఈ గ్లాస్ తోటి రెండున్నర గ్లాసులు ఉందండి. ఇంచుమించుగా ఇంచుమించు ఏం కాదు, అర కేజీ కారం అండి ఇది. దీన్ని ఎలా మనం కూర కారం చేసుకోవచ్చో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని బాండీ హీట్ ఎక్కాలి కొంచెం బాగా, మరి ఇది కొంచెం వేడి ఎక్కువ ఉంటుందండి. చూసుకుని సిమ్లోని మీడియం ఫ్లేమ్లో అన్నిటినీ మెల్లిగా వేయించుకోవాలి. బాండీ హీట్ ఎక్కిందండి. కొంచెం ముందుగా ధనియాలు వేసుకుందాం. ధనియాలు హాఫ్ కేజీకి యాభై గ్రాములకి కొంచెం తక్కువ వేసుకోవాలి. కొంచెం వేసుకొని దోరగా మంచి సుగంధమైన వాసన వచ్చేదాకా, మంచి వాసన వచ్చే స్మెల్ వస్తుంది, అలా వేయించుకోవాలి బాగా. మంట హై మంట పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఎందుకంటే హై మంట చేయడం వల్ల ధనియాలు ఊరికే మాడిపోతాయి. అందుకని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా నిదానంగా వేయించుకోవాలి. ఈ కారం అన్ని కూరల్లోనే బాగుంటుంది. ఒక్కసారి మనం ఈ కారం వాడడం మొదలు పెడితే ఏ కారాలు నచ్చవండి మనకి. మళ్ళీ మనం ఇంట్లో తయారు చేసుకోవాలనుకోవచ్చు. ఒక్కొక్కసారి మనకి సంవత్సరం మధ్యలో కారం అయిపోతూ ఉంటుంది. అయిపోయినప్పుడు కూర కారం లేదు అని బాధపడే కంటే కూడా బయట నుంచి మనకి కొంచెం గానుగ దగ్గర అది మిల్లుల దగ్గర అమ్ముతారండి పచ్చికారం. అది ఒక హాఫ్ కేజీ తెచ్చుకొని ఇంకా ఇలా ఈ రకంగా నేను చెప్పిన కొలతల్లోనే ఆడించుకుంటే ఎమర్జెన్సీగా పనికొస్తుంది. ధనియాలు వేగినాయండి, తీసేద్దాం ఇవి. ఇప్పుడైతే జీలకర్ర వేసుకుందామండి. ధనియాలు ఎన్ని వేసాం, యాభై గ్రాములు తక్కువ వేసాం. అలాగే పాతి గ్రాములు కానీ ఇరవై గ్రాములు కానీ జీలకర్ర వేసుకోవాలి. ఇది కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుని వేయించుకోవాలి. బాండి హీట్ మీద ఉంటుంది కాబట్టి తొందరగా తీసేసుకోవాలి. జీలకర్రలు అయితే మాడిపోతే ఆ వాసన బాగోదండి. ఒక్కొక్కసారి స్టవ్ ఆఫ్ చేసుకొని జీలకర్ర వేయించుకుంటే బాగుంటుంది. తీసేస్తున్నానండి. ఇప్పుడు మెంతులు వేసుకుందామండి. మెంతులు కూడా పెద్ద టేబుల్ స్పూన్తో ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. మెంతులు చిటపట్లాడినప్పుడు ఒకసారి అటు ఇటు వేయించి తీసేద్దామండి. ఒకసారి మనకి సాంబార్ కారం అలవాటు అయింది అంటే పచ్చికారంతో వండిన టేస్ట్ అనిపించదండి. ఈ సాంబార్ కారం బాగా స్పెషల్ అండి. ఇది ఎప్పటి నుంచో మా ఇంట్లో వాడతాం మేము. ఎప్పుడు కూడా పచ్చికారాలు అవి వాడమండి. ఎప్పుడైనా ఏదన్నా ఫ్రైలు అలాంటివి చేయాలనుకుంటేనే పచ్చికారం వాడతాము, చికెన్ ఫ్రైస్ అలాంటి వాటిల్లోని. అంతేకాని ఈ కారం అన్నిటికీ వాడము. పులుసు ముఖ్యంగా పులుసులు, సాంబారు ఇలాంటివి చేసుకుంటే ఈ కారం బాగుంటుంది. కొన్ని ఏరియాల్లో సాంబార్ కారం అంటారు, కొన్ని ఏరియాల్లో ఏంటంటే ఏరియాల్లో కొన్ని ఏరియాల్లోని మసాలా కారం అంటారు, కొన్ని ఏరియాల్లోని ఎల్లుల్లిపాయ కారం అంటారు. రకరకాలుగా ఎవరు పడిని బట్టి వాళ్ళు పిలుస్తూ ఉంటారు. మా తూర్పుగోదావరి సైడ్ అయితే మసాలా కారం అని అంటారండి, లేదంటే ఎల్లుల్లిపాయ కారం అని పిలుస్తారు. ఇదిగోండి మెంతులు బాగా వేగిపోయినాయి, తీసేద్దాం. ఇప్పుడు ఉప్పు అండి, ఉప్పు వేసుకుందాం. ఒక స్పూను వేసుకుంటే సరిపోద్ది. ఉప్పుని ఎందుకు వేయించాలంటే ఉప్పులోని తేమ తేమ ఉంటుంది. తేమ వల్ల ఏమవుద్దంటే కారం ఒక్కొక్కసారి బూజది పడుతుంది. ఇది తక్కువ కారమే కాబట్టి ఏం అవ్వదనుకోండి, కానీ మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు కొంచెం బాగా ఎండలో ఎండబెట్టుకుని ఒకసారి వేయించుకొని పొడి చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, చిటపట్ల ఆడుతుంది తడి, ఇదంతా తడి అనమాట. దీనివల్ల చిటపట్ల ఆడుతుంది చూసారా, నీరు తేమ ఉందన్నమాట. మనకు తెలియకుండానే చూడడానికి చాలా డ్రైగా ఉంది గిన్నెలో వేసినప్పుడు నేను, కానీ చూడండి ఎంత చిటపట్ల ఆడుతుందో. ఒకసారి కొంచెం బాగా వేయించుకుని ఇది కూడా వేసేసి మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకోవడానికి ముందు వెల్లుల్లిపాయలు బాగా పొట్టు తీసుకుని శుభ్రం చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. తీసేద్దామండి. ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత మనం పొడి చేసుకొని కారంలో కలుపుకొని తర్వాత ప్రాసెస్ చూద్దామండి. చల్లారిన తర్వాత ఎన్ని మిక్సీ జార్లో వేసానండి. మెత్తగా దీన్ని పొడి చేసుకుందాం. ఉప్పు కూడా వేసేసానండి ఇందులోని. మెత్తగా పొడి చేశాక చూపిస్తాను. ఇదిగోండి, మెత్తగా పొడి చేసుకుందాం. ఇప్పుడు దీన్ని కారంలో కలుపుకుందాం.
బాగా మొత్తం ఇప్పుడంతా కారంలో కలిసిలా మిక్స్ చేసుకుందాం బాగా. ఇప్పుడు ఇది కలుపుకున్నాం కదండి, పొడంతానే మనం ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేయించుకున్న పొడి ఈ పొడి అంతా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్కి వేసుకుని ఒకసారి మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇందులోని కొన్ని మనం వెల్లుల్లిపాయలు ఉంచాం కదా, ఉల్లిపాయలు వేసేసుకుని ఈ కారం మెత్తగా ఒకసారి తిప్పేసుకుందాం. కొంతమంది అంటే నిల్వ ఉంచుకునే కారం అయితే దీంట్లో కొద్దిగా ఆవు నూనె వేసుకుంటారు, నేను వేయట్లేదండి. మిక్సీ పట్టేసాను రెండోసారి. ఒకసారి ఇదంతా కలిపేసుకుంటే వెల్లుల్లిపాయలు మిక్స్ అయిపోయినాయి. ఇదిగోండి కూర కారం రెడీ. ఈ కారంలోని వేడివేడి అన్నం వేసుకుని కొంచెం నూనె వేసుకుని ఉప్పు వేసుకుని తింటే ఉంటుంది అద్భుతం, అంటే అద్భుతమే. చూడండి కారం ఎంత మంచి వాసన వస్తుందో. ఇదిగోండి కారం. ఇది నేను చెప్పిన కొలతలతోని హాఫ్ కేజీ కారాన్ని ఇలా తయారు చేసుకుని స్టోర్ చేసుకుంటే డబ్బాలోని గాలి తగలని డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయటనా పెట్టుకోవచ్చు. ఈ కారం ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా ఉందో నాకు కమెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. Thank you for watching.